Hello friends, welcome to Civic Railways. Kacheguda, Kurnool, Anantapuram మీదుగా ఒక కొత్త రైలుని indianrailways ప్రారంభిస్తుందని మీకు ఇటీవలే వీడియోస్లలో చెప్పే ఉంటాను. అది వచ్చేసి Gwalior S M V T Bangalore Gwalior weekly express. So ఈ ట్రైన్ అనేది మనకి జూన్ ఇరవై ఆరో తేదీన ఘనంగా అయితే ప్రారంభిస్తున్నారు. అనగా రేపటి నుంచి ఈ ట్రైన్ అయితే ప్రారంభమవుతుంది. మనకి గ్వాలియర్ ఎస్ఎంవిటి బెంగళూరు గ్వాలియర్ నగరాల మధ్య ఈ ట్రైన్ అనేది మనకి సర్వీస్ని అయితే అందుబాటులోకి అయితే తెస్తున్నారు. జూలై ఇరవై ఆరో తేదీ రేపు మనకి గ్వాలియర్ స్టేషన్లో మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఈ ట్రైన్ అయితే ప్రారంభించే ఛాన్స్ ఉంది. మనకి హానరబుల్ చీఫ్ మినిస్టరు, ఎంపీ మరియు అదర్ గెస్ట్స్తో అయితే ఈ ట్రైన్ అయితే ఘనంగా ప్రారంభిస్తున్నారు. ఈ ట్రైన్ యొక్క పూర్తి వివరాలని నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో అయితే చెప్పే ఉంటాను ఖచ్చితంగా. ఇక బ్రీఫ్ డీటెయిల్స్ మనం ఒకసారి చూస్తే కనుక ఈ ట్రైన్ మనకి గ్వాలియర్ నుంచి ఎస్ఎంవిటి బెంగళూరు వెళ్ళేటప్పుడు ప్రతి శుక్రవారము మరియు ఎస్ఎంవిటి బెంగళూరు నుంచి గ్వాలియర్ వెళ్ళేటప్పుడు ప్రతి ఆదివారం అయితే ఉంటుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వచ్చేసి ఈ ట్రైన్కి సిర్పూర్ కాగజ్నగర్, బెల్లంపల్లి, కాజీపేట, కాచిగూడ, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, అనంతపూర్, ధర్మవరం, హిందూపూర్ స్టేషన్లలో అయితే స్టాప్ సౌకర్యం అయితే ఉంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఎల్హెచ్బి కోచెస్ అయితే నడుస్తుంది అనమాట. ఈ ట్రైన్ గ్వాలియర్ నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు నలభై గంటల ముప్పై ఐదు నిమిషాలు మరియు బెంగళూరు నుంచి గ్వాలియర్ వెళ్ళేటప్పుడు నలభై రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు అయితే టైం తీసుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రారంభం కానున్న Gwalior S M V T Bengaluru weekly express train యొక్క డీటెయిల్స్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.